హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యకాలం హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామందికి బ్లాక్ హెయిర్ కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది చాలా చిన్న వయసులోనే. వాళ్ళందరికీ కూడా అంటే వైట్ హెయిర్ వచ్చింది బ్లాక్గా మారుస్తుంది అని నేను చెప్పను, కానీ బట్ బ్లాక్గా ఉండే హెయిర్ మాత్రం కంపల్సరీగా వైట్గా మాత్రం మారదు. అలానే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అదే ఈ గుంటగలగరాకు. సో ఆ ఫ్లవర్ కూడా చూపించాను కదా, ఫ్లవర్ అయితే దానికి ఉండేది అలా ఉంటుంది. సో ఆకు మీరు చూడండి, ఎక్కడైనా ఏ పల్లెటూరులో అయినా మీకు ఈ ఆకు అవైలబుల్లో ఉంటుందండి. ప్రతి పొలాల గట్ల మీద ఈ ఆకులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వీటిని మనం నీట్గా ఫ్రెష్ వాటర్లో నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత కాడల్ని తీసి పక్కన పెట్టేసి ఆకులను వరకు ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ కాడలు ఎండ బాగా వచ్చిన టైంలో ఎండకు పెడితే వాటిని పౌడర్ పట్టుకొని పౌడర్ని కూడా హెయిర్ ప్యాక్స్కి ఉపయోగించవచ్చు. ఓకేనా? ఇక్కడైతే మందారాకులు లేండి, వీటిని అయితే పక్కకు తీసుకుంటున్నాను. బట్ ఇది మాత్రం నేను ప్యూర్గానే భృంగరాజ్ ఆయిల్ని అయితే తయారు చేస్తున్నాను. అదేనండి ఈ గుంటకరగరాకు నూనె. కేవలం ఈ ఆకులు మాత్రం ఉపయోగిస్తున్నాను, మందారాకులు జస్ట్ ఈ ఆకులతో పాటు తెచ్చుకున్నాను అంతే. సో ఈ ఆకులన్నీ ఫస్ట్గా మిక్సర్ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ చుక్కలు వేసి ఇలా పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఓన్లీ ప్యూర్ ఆకులు మాత్రమే తీసుకున్నాను, ఇంకేమీ కలపవసరం లేదు. సో దీనిలోకి ఇప్పుడు కొబ్బరి నూనె. కొబ్బరి నూనె ఏంటంటే మీరు ఒక కప్పు తీసుకుంటే కొబ్బరి నూనె సేమ్ కప్పుతో పేస్ట్ తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ అర లీటర్ కొబ్బరి నూనె అనుకోండి, దానికి తగ్గట్టుగా అది ఎంత కప్పు అయితే వస్తుందో కొబ్బరి నూనె అంత పేస్ట్ తీసుకుని సరి సమానంగా వేయాల్సి ఉంటుంది. ఫస్ట్గా ఒక పాత్ర తీసుకుని దానిలో ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత దీనిలోకి ఈ పేస్ట్ని అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇది మనం చూసుకున్నట్లయితే ఒక 10 మినిట్స్కి మొత్తం దగ్గరకు వస్తూ ఉంటుంది. అంటే మీడియం ఫ్లేమ్లో ఉంచండి, మరుగుతూ మరుగుతూ దగ్గరకు వస్తుంది. గ్రీన్ పేస్ట్ ఏదైతే ఉంటుందో ప్యూర్గా కనిపించే ఆ కోకోనట్ ఆయిల్లోకి దిగిపోతుంది. అంటే అప్పుడు ఆయిల్ ఎలా కనిపిస్తుంది? గ్రీన్ ఆయిల్లా కనిపిస్తుంది. అదే ప్యూర్ భృంగరాజ్ ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ని లైట్గా మీరు ఎప్పుడు యూజ్ చేయాలనుకున్నా కొంచెం గోరువెచ్చగా చేసుకుని చక్కగా స్కాల్ప్ అంటే పురికి మాత్రమే నీట్గా మొత్తం అప్లై చేసుకోండి. ఎప్పుడైనా సరే మనకి హెయిర్ అనేది స్కాల్ప్ హెల్దీగా ఉంటేనే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. ఓకేనా? ఇలా ఆయిల్ అంతా రెడీ అయిన తర్వాత దీన్ని నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు వడకట్టుకోవాలి. ఓకేనా? చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గ్రీన్ కలర్లో ఉంటుంది మనకు ఆయిల్. నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఒక స్ట్రైనర్ తీసుకొని నేను జస్ట్ ఆయిల్ మొత్తాన్ని కూడా ఇలా చక్కగా వడకట్టాను అనమాట. గ్రీన్గా వచ్చింది ఆయిల్, అంటే ఆ పేస్ట్ అంతా కూడా దిగింది ఆయిల్లోకి. ఇది మంచి మెడిసిన్లా పనిచేస్తుంది, హెయిర్కి న్యాచురల్ అనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్న పిల్లలకు కూడా హెయిర్కి అప్లై చేయొచ్చు. చక్కగా నీట్గా అప్లై చేసుకోండి, బెస్ట్ రిజల్ట్స్ కంపల్సరీ ఉంటాయండి. 100% చెప్తున్నా, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఓకేనా? డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. Please subscribe.